Hi, hello, welcome to Top Story. నేను రవీంద్ర సూరి. మాల్దీవ్స్ అధ్యక్షుడు మొయిజ్జును గద్దెదించాలని ప్రతిపక్షాలు అభిశంసన తీర్మానానికి రంగం సిద్ధం చేసుకున్నాయి. muizzu క్యాబినెట్ను ఆమోదించకపోవడం వల్ల పార్లమెంటులో ఎంపీల మధ్య బీభత్సమైన గొడవ జరుగుతుంది. చేపల మార్కెట్లో కొట్టుకున్నట్టుగా ఎంపీలు అక్కడ చైర్లు తీసుకొని మైకులు తీసుకొని కొట్టుకుంటున్నారు. సిగ్గుచేటు. ఈ కాలంలో కూడా, ఈ డిజిటల్ కాలంలో కూడా ఎంపీలు అయి ఉండి అలా మార్కెట్లో, చేపల మార్కెట్లో జనాలు ఎంత జిబజిబా అని కొట్టుకుంటారో ఆ విధంగా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి వాళ్ళ యొక్క ఎంపీల యొక్క తెలివి ఎక్కడుందని అర్థమవుతుందా? గొడవంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే అది మన దగ్గర నుంచి వెళ్ళినటువంటిది. ఎందుకంటే ఇండియా అవుట్ అనే నినాదంతో గెలిచినటువంటి muizzu చైనాతో సత్సంబంధాలు పెంచుకోవడం కోసం మనల్ని దూరం చేసుకుంటున్నాడు. కరోనా టైంలో కావచ్చు, అంతకుముందు కావచ్చు, భారత్ మాల్దీవ్స్కి ఎప్పుడూ స్నేహహస్తం అందిస్తూనే ఉంది. మరి అలాంటి స్నేహహస్తం అందించే భారత్ను దూరం ఉంచుకోవడంలో మర్మం ఏంటి? మొయిజ్జుకి వెనుక చైనాని దగ్గర చేసుకోవడంలో రహస్యం ఏంటి? ఇది అర్థం కాని ప్రతిపక్షాలు భారత్ను ఎందుకు దూరం చేసుకుంటున్నాయని మొయిజ్జును అభిశంసనకు పిలిచారు. muizzu యొక్క భారత వ్యతిరేక చర్యలు వాళ్ళకు నచ్చకపోవడం వల్ల వాళ్ళు అభిశంసనకి పిలిపించారు. అయితే మాల్దీవ్స్ రాజ్యాంగం ప్రకారం అక్కడ వాళ్ళ యొక్క అభిశంసనకి కావాల్సినటువంటి సీట్లెన్ని, ఓట్లెన్ని అవన్నీ మనం ఒకసారి చూద్దాం. 27 మంది అపోజిట్గా ఉంటే అభిశంసనకి పిలుపునివ్వచ్చు. ఆ తర్వాత 54 మంది మద్దతు ఇచ్చినట్టయితే అధ్యక్ష పీఠం నుంచి దించేయచ్చు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు రెండు బలంగా ఉన్నాయి. ఒకటి మాల్దీవ్స్ డెమోక్రటిక్ పార్టీ, ఇంకోటి డెమోక్రటిక్ పార్టీ DEM. So ఈ పార్టీ వాళ్ళకి మాల్దీవ్స్ డెమోక్రటిక్ పార్టీ అంటే MDPకి 45 ఉన్న సీట్లు ఉన్నాయి. ఈ DEM డెమోక్రటిక్కి
13 సీట్లున్నాయి.
వాళ్ళకి 54 మంది సంతకాలు చేసినట్టుగా ఉంది. కానీ 53 మంది ఉంటేనే మొయిజ్జును గద్దెదించవచ్చు. సో ఇప్పటికే రంగం సిద్ధమైపోయింది, దిగిపోవాల్సిందే. ఆ తర్వాత ఉపాధ్యక్షుడికి అధికారాన్ని అప్పగిస్తారు. సో muizzu అర్థమైందా? భారత్తో పెట్టుకుంటే నువ్వు 3 నెలలు కూడా కాలేదు, మూడే మూడు నెలల్లో నువ్వు గద్దె దిగుతున్నావంటే అర్థం చేసుకో. భారత్ని దూరం చేసుకోకు, ఇప్పటికైనా తెలుసుకో. అక్కడి మాజీ అధ్యక్షుడు MDP అధినేత భారత్తో సత్సంబంధాలు ఉంటేనే బాగుంటుందన్న ఒక ప్రకటన తెచ్చి వీళ్ళందరినీ కూడగట్టి ఈరోజు నిన్ను గద్దె దించుతున్నారు. అంటే ఓన్లీ భారత్ని దూరం చేసుకుంటున్నందుకే నువ్వు గద్దె దిగిపోతున్నావు muizzu, అర్థం చేసుకో. భారత్ నుంచి వచ్చే నిత్యావసర సరుకులు సైతం కట్టడి చేశాం. అక్కడ ఉల్లిగడ్డకు, ఎల్లిగడ్డకు, ఆలుగడ్డకు, కోడిగుడ్లకు అల్లల్లాడుతున్నారు. అర్థం చేసుకో. ఇక muizzu గద్దె దిగక తప్పదు. అక్కడ ప్రతిపక్షాలు విరగబడుతున్నాయి. ప్రతిపక్షాలు కాదు, ప్రజలు కూడా తిరగబడుతున్నారు. భారత్ను కాదంటే మాల్దీవ్స్కి మనుగడ ఉండదు. ఇలాంటి టాప్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Namala media. Please do subscribe Namala media. Thank you.